రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న భూ సంబంధిత సమస్యలను పరిష్కరించిన తర్వాతనే భూ సర్వే చేయాలని, ఇప్పుడు ప్రభుత్వం చేపట్టిన ఈ ప్రక్రియను నిలుపుదల చేయాలని రిటైర్డ్ ఆర్డీఓ మారిశెట్టి జితేంద్ర డిమాండ్ చేశారు. రీసర్వే పేరుతో అధికారులు మరింత గందరగోళం సృష్టిస్తున్నారని అన్నారు.
The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న భూ సమస్యల వల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఆ సమస్యలను పరిష్కరించకుండా ఆదరాబాదరాగా రీసర్వే పేరుతో తప్పులు తడకలు చేసి మరిన్ని సమస్యలు సృష్టిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. చుక్కల భూములు, దేవాదాయ శాఖ ఈనాం, ఫ్రీ హోల్డ్, 22A పేరుతో చాలా భూమి సమస్యలు ఆవిష్కృతంగా ఉన్నాయన్నారు. 33 సంవత్సరాల పాటు రెవెన్యూ శాఖలో పనిచేసిన తాను మీకోసం మీ సలహా పేరుతో ఒక యాప్ను నిర్వహిస్తున్నామని, దానివల్ల వచ్చిన సమస్యలపై హైకోర్టు లోకాయుక్తను ఆశ్రయించి పరిష్కరించేందుకు సహకరిస్తున్నట్లు వెల్లడించారు. క్షేత్రస్థాయి అధికారులు, తహసీల్దార్లు, సర్వేయర్లు, వీఆర్ఓలు చేస్తున్న అవినీతి వల్ల భూ వివాదాలు మరింతగా పెరుగుతున్నాయని ఆరోపించారు. విఎస్ఎస్ఎస్ కృష్ణకుమార్ తదితరులు పాల్గొన్నారు.
నెల రోజుల్లో చేయాల్సిన పని 4 రోజుల్లో చేసేసారు. పైన అధికారులు ఒత్తిడి, టార్గెట్ ఈ నెలలో నువ్వు ఇన్ని గ్రామాలు చేయాలి అంతే. అంతేగాని రైతులకు మేలు చేసేది ఇది చాలా జాగ్రత్తగా చేయాలన్న ఆలోచన లేదు. 100 ఏళ్ళకి సరిపడ తర్వాత మేము సర్వే చేస్తున్నామని చెప్పి 100 సంవత్సరాలకు సరిపడగా సమస్యలు సృష్టించారు. అదే రైతాంగం అంతా కూడా చాలా గగ్గోలు పెడుతున్నారు. అందుగురించే దాని పేపర్లో వస్తున్నాయి. ఈ సందర్భంగా నేను గవర్నమెంట్కి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇప్పుడు కూడా ప్రజెంట్ గవర్నమెంట్ ప్రజెంట్ ఇప్పుడున్న అధికారులు కూడా, గతంలో వాళ్ళే అధికారులు, ఇప్పుడున్న అధికారులు కూడా ఒక విధంగా చెప్పాలంటే the Kings new clothes అంటే మనం చిన్నప్పుడు చదువుకున్నాం రాజుగారి దేవతా వస్త్రాల పాటల్లాగా, ఆ దేవతా వస్త్రాలు కట్టి ప్రస్తుత ప్రభుత్వాన్ని కూడా నడుపుతున్నారు వాళ్ళు ఆఫీసర్లు. సపోజ్ ఒక సంవత్సరం పట్టాల్సిన సర్వేని సంవత్సరం ఎందుకు సార్, 3 నెలలు చేయగలం, ఎందుకంటే మన దగ్గర టెక్నాలజీ ఉంది, చేసేయచ్చు, చేయగలం అని గొప్పలు చెప్పి కింద సిబ్బందిని ఒత్తిడి చేసి తొందరగా చేయించడం, మళ్ళీ తప్పులు, అంటే తప్పులు చేయడం, మళ్ళీ దాన్ని సవరించడానికి టైం తీసుకోవడం, అంటే వలకబోసి ఎత్తుకోవడం లాంటి కార్యక్రమం. అందుకని నేను ఈ ప్రభుత్వాన్ని ఏం చేస్తున్నానంటే డిమాండ్ చేస్తున్నాం, ఒక రకంగా వామపక్షాలు కానీ లేకపోతే మిగిలిన రైతు సంఘాల నాయకులు కూడా దీని మీద ఆలోచించి ఈ రీసర్వేని ప్రస్తుతం తక్షణం ఆపాల. రీసర్వేని ఆపి మిగిలిన సమస్యల మీద పరిష్కారం చూపించి ఒక 3-4 నెలలు 5 నెలల్లో ఆ సమస్యలన్నీ పరిష్కారం అయిన తర్వాత అప్పుడు రీసర్వే మళ్ళీ మొదలు పెట్టచ్చు. ఆ రీసర్వే మొదలు పెట్టేటప్పుడు గతంలో జరిగిన 6,800 గ్రామాల్లో రీసర్వేలు ఏం తప్పులు జరిగినాయి, ఎందుకు జరిగినాయి అనేది పునఃసమీక్షించుకోవాలి. అందుకు మళ్ళీ ఆఫీసర్లు అడిగితే కాదు, పైన ఆఫీసర్లన్నీ కూడా తప్పుడు సమాచారం ఇస్తారు గొప్ప కోసం. అలా కాకుండా కిందనున్న స్థాయి జిల్లా స్థాయి తహసీల్దార్ని పిలిపించి ఎక్కడ తప్పులు జరిగినాయి, ఏం చేస్తే ఇంకా సక్రమంగా చేయగలుగుతాం, ఎంత టైం పడుతుంది వాస్తవంగా ఈ పనులు చేయడానికి అనేది కూడా ఆలోచించే విధంగా అలా చేస్తే అప్పుడు రీసర్వే అనేది సక్సెస్ అవుతుంది.